ఇంటికి ఇల్లాలు ఎంత అవసరమో కొంతమందిని కొన్ని పరిస్థితుల్ని చూస్తే అర్థమవుతుంది. ఈయన పేరు సుబ్బారావు గారు. ఈ బ్యాగుల్లో అగరబత్తులు వేసుకుని ఇంటింటికి వెళ్ళి వ్యాపారం చేస్తూ ఉంటారు. కొనేవారు ఉంటే ఆ రోజు పది రూపాయల డబ్బులు వస్తాయేమో, లేకుంటే అది కూడా లేదు. అతని భార్య జబ్బుతో ఉంటే ఆమె కోసం కొంత డబ్బు అప్పు చేసి వైద్యం చేసినా ఆమె బ్రతకలేదు. ఉన్న ఇద్దరు పిల్లలు మగవాళ్లే. ఆడవాళ్ళు లేని ఇల్లు ఎలా ఉంటుందో, ప్రతి ఇంటికి ఆడవాళ్ళు ఎంత అవసరమో ఈ వీడియో చూస్తే ఎవరికి ఏమీ చెప్పవలసిన అవసరం ఉండదేమో. ఎందుకంటే దీపం లేని ఇల్లు ఎలా ఉంటుంది అని అడిగినట్టుంటుంది కదా, అందుకని. ఆడది అంటే అబల అనుకుంటారు, కానీ ఆమె ఒక ఆది పరాశక్తి అని తెలుసుకోకపోవటం చాలామంది దురదృష్టం. మరి ఈ వీడియో చివరి వరకు చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు కదూ.
పెద్దయినా నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. ఆలపాటి వెంకట సుబ్బారావు.
ఇంట్లో మీ భార్య ఏది?
హ్మ్. నా భార్యకి రెండు కిడ్నీలు పోయాయి. డయాలిసిస్ ఆరు సంవత్సరాలు చేయించాను. ఓహ్! ఇప్పుడు చనిపోయి త్రీ ఇయర్స్ అవుతుంది.
ఆవిడ లేరు.
ఇప్పుడు లేరండి.
అయితే ఇంట్లో ఆడవాళ్ళు ఎవరు లేరు.
ఆడవాళ్ళు ఎవరు లేరు.
మీరు ఇంకెవరెవరు ఉంటారు?
ఇద్దరు బాబులు.
ఇద్దరు పిల్లలు ఉన్నారా?
ఆ! ఇంకో పాప ఉంది గానీ, పాప నెల్లూరులో ఉంటుంది.
ఓకే. పాపకి ఎంత వయసు?
పాపకి మ్యారేజ్ అయింది.
పాపకి మ్యారేజ్ అయింది. మీ భార్య ఉండేటప్పుడా, భార్య లేనప్పుడు మ్యారేజ్ చేశారు?
ఆ! ఆ! ఉండంగానే అయిపోయింది.
ఉండంగానే చేశారు. అల్లుడు ఏం చేస్తారు?
అల్లుడు ఏదో చిన్న జాబ్ అండి. సినిమాల్లో టికెట్లు అయి ఇస్తారు.
సినిమా హాల్లో టికెట్లు అమ్ముతారు.
ఆ!
సరే, మీ వ్యాపారం అగరబత్తుల వ్యాపారం అని తెలిసి నేను అగరబత్తులు కొనుక్కోవడానికి వచ్చాను అనమాట.
ఆ! అలాగండి.
నాకు ఇస్తారా?
ఇస్తానండి.
మంచివి, వాసన రావాలి.
ఆ!
వెలగ్గానే మొత్తం నా ఇంటితో పాటు పక్కిల్లు కూడా సువాసనతో వెదజల్లాలి.
అలాగేనమ్మా.
అలాంటి అగరబత్తులు కావాలి నాకు, ఇవ్వండి.
ఆ! ఇస్తానండి.
తక్కువ రేటు ఉండాలి, ఎక్కువ వాసన రావాలి, అలాంటి అగరబత్తులు కావాలి. ఎలా ఉంటుంది వాసన?
చాలా బావుంటదండి.
మా మా ఇంట్లో వెలిగిస్తే పక్కింట్లో వాసన వస్తాయా?
ఆ! వస్ వస్తదండి.
పక్కింట్లో వెలిగిస్తే
ఆ! మీకు దాకా చాలా దూరం వస్తది. అగరబత్తి అయిపోయాక కూడా వాసన అలాగే ఉంటుంది.
అయితే పక్కింట్లో వాళ్ళ చేత కొనిపించుకుందాం.
అగరబత్తి అయిపోయాక కూడా ఇంకా వాసన అలాగే ఉంటుంది.
అవునా? ఎంత ప్యాకెట్?
అవునండి. హ్మ్. తొంభై రూపాయలు అమ్ముతామండి.
తొంభై రూపాయలా?
ఆ!
నాకేమైనా ఎంత?
మీకు తగ్గిస్తామండి. ఎనభై రూపాయలు.
పది రూపాయలు తగ్గిస్తున్నారు.
హ్మ్.
జనరల్గా మీకు ఇది ఎంతకు వస్తుంది?
అంటే ఎనభైకే ఇస్తారు.
మీకు ఎనభైకి ఇస్తారా?
ఆ!
మీకు వచ్చిన రేటు నాకు ఇచ్చేస్తున్నారా?
ఆ!
పది రూపాయల కోసం మొత్తం అన్ని వీధులు తిరుగుతూ అమ్ముతున్నారా?
ఆ! మరి ఇప్పుడు ఇంకా నాకు దగ్గర దగ్గర డెబ్బై దాటిపోయిందండి వయసు.
అవును.
చేయలేకపోతున్నాను. ఏదో ఇక్కడిక్కడే తిరుగుతున్నా. ఎక్కడికి వెళ్ళట్లేదు. ఇంతకుముందు ఆహ్, గేట్ అవతలకి అన్ని చోట్లకి వెళ్ళేవాడిని. ఇప్పుడు కొంత దూరం నడిస్తే ఆయాసం వచ్చేస్తది. నాకు కూడా హై బీపీ వచ్చేసిందండి. రోజు బీపీ బిళ్ళలు వాడాలి.
సరే, మీ పాకెట్ ఇటు ఎంత ఎత్తుగా ఉంది?
అదే ఏ ఫోను.
ఏమేమి ఉన్నాయి ఇందులో? ఒకటి ఫోను, ఇంకోటి తీయండి, ఇలా పెట్టండి వరుసగా
ఈ ఇంకేనండి కాగితాలుంటాయండి. ఆహ్, అగరొత్తులు అప్పులిచ్చినియి.
పెట్టండి. మళ్ళీ ఇందులో అప్పులు డైరెక్ట్గా డబ్బులు కాకుండా
అంటే ఇప్పుడు తీసుకొని తర్వాత ఇస్తారు.
వాళ్ళు ఇవ్వకపోతే
అ ఆ! ఇస్తారమ్మా. ఎవరు మోసం చేయరు.
వీళ్ళందరూ అప్పులు తీసుకునే వాళ్ళు అగరబత్తులు.
ఆ! కొన్ని ఖాతాలుంటాయి. ఇవాళ తీసుకొని రేపు ఇచ్చేవాళ్ళు.
మీకు వచ్చింది ఎనభై రూపాయలకి.
హ్మ్.
నిజం చెప్పండి నాతో, ఒక అరవై రూపాయలకి అలా రావట్లేదా?
ఆ! అంతేనమ్మా. ఆ! ఇప్పుడు ఇంతకు ముందులాగా మార్జిన్ లేవండి. అందుకే అగరబత్తి అమ్మేవాళ్ళందరూ మానేశారు.
మరి పది రూపాయల కోసం వీధి వీధులు నడుచుకుంటూ వెళ్తున్నారా?
ఆ! ఇప్పుడు చేయలేకపోతున్నా. అంటే ఇప్పుడు అంటే ఊరికనే చేస్తున్నామని చేయటం వరకే గానీ, భోజనం కూడా వంట లేదు.
అంటే
ఇక్కడ భోజనం వండుకోవటం లేదు.
మరి ఎలా తింటున్నారు?
ఆహ్, ఇక్కడ నర్మదా ఎంటర్‌ప్రైజెస్ అని ఉన్నది చర్చి పక్కన. వారిస్తారండి.
మీకు భోజనమా?
ఆ! ముగ్గురికి పిల్లలకి, నాకు.
పిల్లలకి మీకు?
ఆ! మరి ఇంక చేయలేకపోతున్నానని ఆహ్, తెలిసినోళ్ళు చెప్పారు. ఆళ్ళ పరిస్థితి బాగోలేదు.
రోజు హోటల్ భోజనాలే.
హోటల్ భోజనం ఆళ్ళు లేనోళ్ళకి ఇస్తారు.
ఓకే సరే, నాకు ఇవి పది ప్యాకెట్లు ఇవ్వండి.
అలాగేనమ్మా.
ఇది వదిలేసి ఇంకా మంచివి, దీనికంటే మంచివి ఏమైనా ఉన్నాయా? ఇదే మంచిదా?
ఆ! దీంట్లో ఇంకొక రకం రెండు రకాలే ఉంటాయి.
ఇంకో రకం తీసుకురండి. ఇది చందనం, ఇది ఇది అత్తరు.
ఆ! ఏత్తారండి. ఆ!
సరే అయితే ఈ రెండు నేను ఎంత ఇవ్వాలి?
ఆ! ఎనభై, ఎనభై, నూట అరవై.
నూట అరవై రూపాయలు ఇవ్వాలా?
హ్మ్.
సరే అయితే రెండు అగరబత్తులు నూట అరవై రూపాయలు.
ఆ! ఆ!
ఏ మీ పిల్లలు ఏరి? పిల్లలు రమ్మనండి.
ఇద్దరండి.
బాగున్నారు, చక్కగా ఉన్నారు. మీ ఇల్లు అడుగు తీసి ఇంకో పక్కకి వెళ్ళామంటే పడిపోతాం అన్నట్టుంది మీ ఇల్లు.
అవునండి. <chuckles>
అదే పొలంలో బాట వేస్తారు కదా, ఆ బాట మీద నడవాలి.
అవునండి. ఇంక వాళ్ళు చ
గట్టు తప్పామనుకో ఏ కుర్చీలలో గట్ట పడేటట్టు ఉంది.
ఆళ్ళు చదువుకోవడం చేయడం సరిపోద్దండి. ఇంక నేను చేయలేక అలాగా.
ఏం చదువుతున్నారు?
నేను ninth class.
Ninth class, inter second year.
హ్మ్.
ఇల్లు ఇలా ఉండకూడదు. చదివేసుకున్నా కూడా సాయంత్రం మనకు టైం ఉంటుంది.
అవునండి. ఆ!
నేను ఈసారి వచ్చినప్పుడు ఈ లైన్ అంతా క్లియర్గా ఉండాలి. ఆ పా ఇరిగిపోయిన చెప్పులు, ఇరిగిపోయిన కుర్చీలు ఇవన్నీ ఇలా ఉండకూడదు నాన్న.
అలాగేనమ్మా.
ఎంత డస్ట్ ఉంది. ఇల్లు తొడవట్లేదా మీరు?
అలాగే.
మగపిల్లలు కూడా తొడవటం, వంట చేయటం ఇవన్నీ చేయాలి.
తుడుస్తాను.
నాన్నగారు బయట పది రూపాయలు ఒక ప్యాకెట్ అమ్మితే పది రూపాయలకి తిరుగుతూ మీకు బట్టలు, మీ ఇంటి రెంటలు ఇవన్నీ కడుతున్నారు. సో నాన్నగారికి మీరు ఫేవర్గా ఏం చేయాలి? నాన్నగారు వచ్చేసరికి మంచినీళ్ళు, నీళ్ళు నీట్గా చేయటం ఇవన్నీ చేయాలి. ఇల్లు నీట్గా ఉందంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇల్లు నీట్గా ఉందనుకో మనకు ధనలక్ష్మి కూడా ఇంట్లోకి వస్తుంది. మనం వేరే వాళ్ళ దగ్గరికి దానం, అదే అన్నదానం ఏదో చేస్తూ ఉంటే వాళ్ళు మీకు పెడుతుంటే మీరు తింటున్నారు, అది కరెక్ట్ కాదు. ఇన్ ఫ్యూచర్ మనకి బాగుండాలి, బాగా చదువుకోవాలి, మనం వేరే వాళ్ళపైన డిపెండ్ అవ్వకూడదు అన్న ఆలోచనలు మీకు ఈ రోజు నుంచే రావాలి. ఏం చేస్తారు ఈ రోజు నుంచి?
అన్ని పనులు సార్.
అన్ని పనుల్లో ఏదో ఒక పని చెప్పు.
ఇల్లు తుడిచేస్తాను, అన్ని శ్రద్ధగా ఉంటాను, ఇంకా బాగా చదువుతాను.
రైట్. నీ పేరు?
వంశీ.
వంశీ.
అవసరం లేనివన్నీ తీసి బయట వేసేయండి. ఓకే, మొత్తం ఇరిగిపోయినవి చేపలు లేకపోతే ఏమైనా ఉంటే కొన్ని వంట సామాన్ల వరకు ఉంచుకోండి. ఈ హాల్ నీట్గా ఉంచుకోండి ఫస్ట్.
ఆ! అలాగేనండి.
ఓకే, ఇవన్నీ ఏమైనా ఉంటే పా దులపండి ఫస్ట్, ఇదంతా దులిపేయండి.
హ్మ్. ఆ!
రేపు సా రేపు నెక్స్ట్ ఏ పండగ వస్తుంది
ఆ! బజారు కదమ్మా! లారీలు ఎంత దులిపినా రోజు ఇంకా అలాగే వస్తూనే ఉంటాయి.
పెద్దాయనా?
అవునమ్మా. ఆ!
ఎంత రోడ్ల మీద వీళ్ళందరూ రోడ్ల మీద ఇల్లులు ఉన్నారు.
ఆ! ఆ!
ఓకే, అవి ఎక్కడ లేరు.
అలాగేనండి. ఆ!
ఆయన రోజు ఉన్నా కూడా తుడుస్తూ ఉంటే మీకే బాగుంటుంది.
చేస్తాను. చేయిస్తాను. ఆ!
ఇక్కడ చాప వేసుకొని మీరు చక్కగా చదువుకోవాలి అది.
అలాగే.
ఓకే సరే, అగరబత్తులకు డబ్బులు ఇవ్వాలిగా నేను.
హ్మ్.
అగరబత్తులకు డబ్బులు ఇస్తే ఏం చేస్తారు? మళ్ళీ అగరబత్తులు కొంటారా?
ఆ! మళ్ళీ అయిపోయినప్పుడు వెళ్తానండి.
ఇప్పుడులో ఏం కొనరు కదా.
అహా!
బోల్డ్ ఉన్నాయి, స్టాక్ చాలా ఉంది.
ఆ! అంటే చేయలేకపోతున్నానమ్మా. ఒక విధంగా చెప్పాలంటే వచ్చిన కస్టమర్‌కి లేదు అనకుండా అలాగుంచుతున్నాను.
మీరు ఈసారి నుంచి అరువులు గట్ట ఇవ్వకండి.
ఆ!
వచ్చిన పది రూపాయలు మీకు వచ్చింది పది రూపాయలు పది పోనీ ఇరవై రూపాయలు లాభం వస్తుంది.
అవునులెండి. అవును.
ఇరవై రూపాయల లాభానికి మీకు వంద రూపాయలు సరుకు మీరు అరువు ఇస్తే ఇంక మీరు ఎప్పుడు మీరు డెవలప్ అవుతారు?
అవునండి.
ఇలాగే ఉంటారు.
ఆ!
ఈసారి శ్రీదేవి చెప్పింది, నా పేరు శ్రీదేవి, అరువులు ఇవ్వద్దు అన్నది.
అలాగేనండి.
నేను అరువులు ఇవ్వనమ్మా, డబ్బులుంటే తీసుకోండి, లేకపోతే షాప్కి వెళ్ళి కొనుక్కు.
అలాగేనండి.
షాప్ దగ్గర అరువులు పెడతారా? పెట్టరు.
బెటరండి.
మీ దగ్గర అరువులు పెడతారు.
అవునండి.
మీకు ఇంకా ఏజ్ లేదు, మీకు ఏ ఒంట్లో బాగాలేదు అనుకో, వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే మీకు లాస్ అవుతుంది కదా.
ఆ! లాసండి.
నేను ఇప్పుడైతే కొంచెం డబ్బులు ఇస్తున్నాను, నేను మళ్ళీ ఇంకొక విజిట్ వస్తాను మీకు.
అలాగేనమ్మా. ఆ!
ఇదంతా నీట్గా ఉందనుకో మళ్ళీ వచ్చి మీకు హెల్ప్ చేస్తాను.
అలాగేనండి.
అందాకే అయితే మీకు ఐదు వేల రూపాయలు ఇస్తున్నాను.
అలాగేనమ్మా.
తీసుకున్నాను వంశీ, ఐదు వేలు ఇల్లు నీట్గా చేసిన చేస్తాను అన్నందుకు నేను ఐదు వేలు ఇస్తున్నాను.
అలాగేనండి. అలాగేనండి.
ఇంకొకసారి నేను వచ్చినప్పుడు వస్తారు కదా సార్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని ఒకసారి ఫోటో తీసి పెట్టమంటాను.
ఆ! అలాగేనండి.
మీ ఇల్లు నీట్గా ఉంది, మీరు కూడా ఇక్కడ నీట్గా మొత్తం నీట్గా అంతా నీట్గా మొత్తం ఫ్యాను అన్ని బాగోపోతే తీసేయండి.
అలాగే.
నేను ఫ్యాన్ పంపిస్తాను. నీ ఫ్యాన్ తిరుగుతుందా?
ఆ! ఇది తిరుగుతుందంటే అది పోయిందండి.
సరే, నీకు ఫ్యాన్ కూడా పంపిస్తాను.
అలాగేనమ్మా.
నేను వచ్చేసరికి ఫ్యాన్ వచ్చేసరికి మీ ఇల్లు అంతా నీట్గా ఉండాలి.
అలాగేనమ్మా.
Right? Five thousand rupees just ఇల్లు క్లీనింగ్ చేసుకోండి అని చెప్పడానికి.
అలాగేనమ్మా. అలాగేనండి.
ఇల్లు బాగుంటే మనం బాగుంటాం.
ఆ!
ఇంక ఇంట్లో ఆడవాళ్ళు లేకపోయినా కూడా కనీసం నాకు ఇలా నచ్చలేదు తాత, సారీ అంకుల్.
అవును. ఆ! అవును. మరింకా ఆ!
మీరు ఆరోగ్యంగా ఉండాలి. మీరు ఆరోగ్యంగా ఉంటేనే తల్లి లేని పిల్లలకి తండ్రి అయినా తోడు ఉండాలి. ఇంకా చిన్న చిన్న పిల్లలే వీళ్ళు, పెద్దవాళ్ళు కూడా కాదు కదా.
హ్మ్. కాదండి.
అది సరేనా?
అలాగేనండి.
వెళ్ళరానా?